Two x plus three y equal to forty eight. Two x plus, just ఒక స్టెప్ వేస్తే చాలు sir. Two x plus three y equal to forty eight. మనకేం కావాలి? ఎక్స్ అండ్ why positive వాల్యూలు ఎన్ని తీసుకుంటుందో కావాలి. నా ఇక్కడ చూడండి sir, two x equal to forty eight minus three y, forty eight minus three y, three common తీస్తే sixteen minus y, three into sixteen minus y. నా ఇక్కడ చూడండి సార్, చాలా ఈజీగా ఆన్సర్ వచ్చేస్తుంది. Two x, two into any number అంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రెండు తోటి డివైడ్ అవుతుంది, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రెండు తోటి డివైడ్ అవుతుంది, మూడు రెండు తోటి డివైడ్ కాదు, అంటే సిక్స్టీన్ మైనస్ why కంపల్సరీగా రెండు తోటి డివైడ్ అవ్వాలి. రెండు తోటి డివైడ్ అవ్వాలి అని అంటే రెండు, ఇది రెండు కావచ్చు, నాలుగు కావచ్చు, ఎనిమిది కావచ్చు, పన్నెండు కావచ్చు, పది కావచ్చు, పద్నాలుగు కావచ్చు, పదహారు కావచ్చు, సున్నా కావచ్చు. సున్నా నుంచి పదహారు ఏదైనా కావచ్చు. సార్ పద్దెనిమిది వేసుకుంటే ఏమవుతుంది సార్? మీరు పదహారు వరకే ఎందుకు వేశారు? పద్దెనిమిది వేసుకున్నాను అనుకోండి, పదహారు మైనస్ why పద్దెనిమిది, వై వాల్యూ నెగటివ్ వస్తుంది, వై వాల్యూ నెగటివ్ వస్తుంది. క్వశ్చన్ ఏంటి? Positive integrals. Question ఏంటి? ఇక్కడ హెడ్డింగ్ రాద్దాం, పాజిటివ్ ఇంటిగ్రల్స్. పాజిటివ్ వాల్యూలు తీసుకోవాలి. పాజిటివ్ వాల్యూలు అంటే వన్ టూ త్రీలో ఏదైనా వాల్యూలు, వన్ టూ త్రీలో ఏదైనా వాల్యూలు. ఈ ఈక్వేషన్ మీకు అర్థమైందా? ఏం లేదు, అదే ప్రాబ్లము. ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ డివిజిబుల్ అవ్వాలి. Two x equal to forty eight minus three y, forty eight minus three వైలో మూడు కామన్ తీస్తే పదహారు minus y. Left hand side రెండు తోటి డివైడ్ అయింది, రైట్ హ్యాండ్ సైడ్ కూడా రెండుతో డివైడ్ అవ్వాలి, మూడు డివైడ్ కావట్లేదు కాబట్టి సిక్స్టీన్ మైనస్ why రెండు తోటి డివైడ్ అవ్వాలి. సున్నా నుంచి ఇక్కడ నేను అసెండింగ్ ఆర్డర్లో రాస్తాను మీకు కొంచెం, అంటే రెండు మైనస్ why సున్నా తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు, నాలుగు తీసుకోవచ్చు, అట్లా పదహారు వరకు తీసుకోవచ్చు, పదహారు వరకు తీసుకోవచ్చు. సార్ కొంచెం ఇక్కడ చూడండి సార్, ఈ వాల్యూ కాదు నాకు, ఎందుకంటే పదహారు మైనస్ why సున్నా అయిందనుకోండి, ఈ వాల్యూ తీసుకుంటే ఎక్స్ సున్నా వస్తుంది, ఈ వాల్యూ తీసుకుంటే నాకు ఎక్స్ సున్నా వస్తుంది. సో సున్నా రాకూడదు, ఎక్స్ అండ్ why అనేది పాజిటివ్ నెంబర్లు. పదహారు మైనస్ why పదహారు అవుతే వై సున్నా అవుతుంది, రాకూడదు. అంటే ఏ ఏ వాల్యూలు తీసుకోవచ్చు? రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు, పద్నాలుగు. చాలా ఈజీగా ఏంటంటే ఈ పదహారు తీసుకోకూడదు, సున్నా తీసుకోకూడదు. అంటే రెండు ఒకట్ల రెండు నుంచి రెండేళ్ల పద్నాలుగు, మొత్తం ఎన్ని వాల్యూలు తీసుకోవచ్చు? ఏడు వాల్యూలు తీసుకోవచ్చు. ఎక్స్ అండ్ why ఎన్ని వాల్యూలు తీసుకుంటుంది? ఏడు వాల్యూలు తీసుకుంటుంది. Right, I hope it is. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Two x equal to forty eight minus three y, మూడు కామన్ తీస్తే పదహారు minus y. Left hand side స్వరూప ఇది రెండు తోటి డివైడ్ అవుతుంది. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రెండు తోటి డివైడ్ అవుతే రైట్ హ్యాండ్ సైడ్ కూడా రెండు తోటి డివైడ్ అవ్వాలి. మూడు ఎట్లా అయినా రెండు తోటి డివైడ్ అవ్వదు, అంటే పదహారు మైనస్ why రెండు తోటి డివైడ్ అవ్వాలి. పదహారు మైనస్ why రెండుతో డివైడ్ అవ్వాలి. పదహారు మైనస్ why రెండుతో డివైడ్ అవ్వాలంటే రెండు మల్టిపుల్స్ అన్నీ పదహారు వరకు వేసుకున్నానమ్మా. రెండు సున్నా, రెండు ఒకట్ల, రెండు రెండుల, రెండు ఎనిమిదిల. రైట్, సున్నా అయితే కాదు. పదహారు మైనస్ why సున్నా వేసుకుంటే ఎక్స్ సున్నా అవుతుంది. X and y only positive వాల్యూలు మాత్రమే తీసుకోవాలి. పదహారు మైనస్ why why తీసుకో పదహారు తీసుకుంటే వై సున్నా అవుతుంది. లోయెస్ట్ తీసుకోకూడదు, హైయెస్ట్ తీసుకోకూడదు. అంటే మొత్తం ఎన్ని వాల్యూలు తీసుకుంటుంది? ఏడు వాల్యూలు తీసుకుంటుంది. కొంచెం అర్థమవుతే లాజికల్గా మీకే స్టెప్స్ వస్తాయి sir. Two x equal to three into sixteen minus y. మిగతా వాళ్లకు స్క్రీన్ కనబడుతుందా సార్? దయచేసి రిప్లై చేయండి. Are the others able to see the screen? Right, మీకు లాస్ట్ క్లాస్లో రైట్ ఒక స్టూడెంట్ ఫీడ్బ్యాక్ ఇచ్చాడు, దయచేసి జూమ్ని రెడ్యూస్ చేసుకోండి. లాస్ట్ క్లాస్లో హరీష్, ఈ స్వరూప అండ్ రాజేష్, దయచేసి మీ మొబైల్లో జూమ్ని రెడ్యూస్ చేసుకోండి, అందరికీ కనబడుతుంది, అందరికీ కనబడుతుంది. Two x plus three y equal to forty eight. ఇది క్లియర్ కదా? ఇదే ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దాం. Three x plus four y equal to sixty. Three x plus four y equal to sixty. మూడు ఎక్స్ ప్లస్ నాలుగు y equal to sixty. Three x plus four y equal to sixty. అదే మోడల్లో సార్ నేను వైలు ఎక్స్లు ఏది వేసుకున్నా నీకు ఆన్సర్ వస్తుంది కన్నా. Three x equal to sixty minus four y. Three x equal to sixty minus four y. So three x equal to four common తీస్తే ఫిఫ్టీన్ మైనస్ why. ఆ మెథడ్ స్టెప్స్ అర్థం కావాలంతే. Three x equal to four into fifteen minus y. ఇక్కడ చూడండి సార్, ఇదేమో మూడు తోటి డివైడ్ అవుతుంది, అంటే నాలుగు మూడుతో డివైడ్ అవ్వట్లేదు, ఇది మూడు తోటి డివైడ్ అవ్వాలి, మూడు తోటి డివైడ్ అవ్వాలి, పదిహేను వరకు రాయాలి. సున్నా మూడు ఆరు తొమ్మిది పన్నెండు పదిహేను. ఇదేమో ఎక్స్ సున్నా అవుతుంది, ఇదేమో వై సున్నా అవుతుంది. ఎన్ని వాల్యూలు ఎక్స్ అండ్ why తీసుకుంటుంది? నాలుగు. అర్థమైందా సార్?